హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా ఈవినింగ్ రొటీన్, అలాగే ఈ ఈవినింగ్ రొటీన్లో నేను చేసుకున్న సింపుల్ డిన్నర్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మేడపైన ఉన్న మొక్కలన్నీ ఒకసారి చూపించండి అని అడుగుతున్నారు కదా, వాటిని కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదిగోండి, మేడపైన ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఉన్న మొక్కలన్నీ చూపిస్తాను. దీన్ని నల్లేరు అంటారండి. ఇది హెల్త్కి చాలా మంచిది అంటారు. ఇది తీగలాగా పారుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీంతో పచ్చడి చేస్తారు. అదొకటి. అదే కుండీలోనే ఇలాంటి చిన్ని చామంతి, రెక్క చామంతి లాగా చిన్ని ఫ్లవర్స్ ఉన్నవి ఉన్నాయి. మల్లె మొక్కలు ఒక 4 రకాలు ఉన్నాయండి నా దగ్గర. ఇది మొగ్గ వచ్చేసి కొంచెం ఎర్రగా ఉండి తెల్లటి పువ్వులు వస్తాయి. అలాగే బొండు మల్లెలు అవి ఉన్నాయి. తర్వాత ఇది బచ్చలి కూర అండి. నేను రీసెంట్గా గింజలు వేస్తే చక్కగా వచ్చింది, కోసేసాను. మళ్ళీ ఆ కుండీలోనే ఇంకా కొన్ని గింజలు వేసాను అనమాట. ఇది బచ్చలి కూర. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిందండి షో ప్లాంట్. ఆ పక్కనున్న కుండీలో శంకుపుష్పాల చెట్లు అనమాట. కింద మనకు సెల్లార్లో ఉంది కదా, ఆ ప్లాంట్ గింజలు తెచ్చి పెడితే మొక్కలు వచ్చేసాయి. అలాగే ఇదిగోండి మల్లె, ఇవి 4 రకాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇది వచ్చేసి అలమంద ఫ్లవర్స్ అంటారంట, మన సబ్స్క్రైబర్సే చెప్పారు. చాలా పెద్దగా పై వరకు వచ్చేసింది. ఇది వామాకులు, అప్పుడప్పుడు పచ్చడి కానీ బజ్జీలు అవి వేస్తూ ఉంటాను. ఇంకా మందార మొక్కలు ఒక 4 రకాలు ఉన్నాయండి నా దగ్గర. ఇది ముద్ద మందారము, ఇది కూడా సేమ్ కింద చెట్టు ఉంటే వేరు తెచ్చి పెట్టానమాట. ఇక్కడ తెల్ల గులాబీలు రెక్కలాగా వచ్చి ఒక కొమ్మకి చాలా ఫ్లవర్స్ వస్తాయి. నా దగ్గర గులాబీలు 10 పైననే ఉన్నాయన్నమాట మొక్కలైతే రకరకాలుగా. ఇలా మొగ్గలైతే చాలానే వచ్చేస్తాయి దీనికి. ఇది ఒక టైప్ ఆఫ్ చామంతి, ఎల్లో కలర్, ఇంకా ఫ్లవర్స్ అవి రాలేదు. ఇది వచ్చేసి మందారంలో రెక్క మందారము, పింక్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి కాగితం పూల చెట్లు. అలోవెరా మొక్కలతో పాటు నా దగ్గర స్నేక్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. వాటిని అక్కడక్కడ అలా పెట్టేసుకున్నా. గులాబీల్లో ఇది ఇంకొక రకము, చాలా మంచి నిండు పింక్ అన్నమాట. చాలా ఫ్లవర్స్ వచ్చాయి దానికి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ గులాబీ, ఇది కూడా చాలా బాగుందండి. ప్లాంట్స్ అన్నీ కూడా నేను ఈచ్ వన్ 40 రూపీస్కి అలా తెచ్చుకున్నాను. చాలా హెల్తీగా బాగా వస్తున్నాయి. గులాబీల్లోనే ఇది మెరూన్ కలర్ అన్నమాట. ఇది కూడా అంతే. ఇప్పుడు మనకు సీజన్ మంచి వర్షాలు పడే సీజన్ కాబట్టి మొక్కలు ఏవైనా చాలా హెల్తీగా వచ్చేస్తాయి. గులాబీల్లో షో కలర్ గులాబీ అన్నమాట ఇదొకటి. ఇవి నా దగ్గర 2 ప్లాంట్స్ ఉన్నాయి. ఇదొక టైప్లో ఫ్లవర్స్ వస్తాయి, వేరొకటి ఇంకో టైప్లో వస్తుంది. ఇది బటన్ రోజ్, ఇంతకు ముందు కూడా మీకు చూపించాను కదా వీడియోస్లో. చాలా మొగ్గలు వచ్చేస్తాయి అనమాట, కౌంట్లెస్. ఇది వైట్ గులాబీ అండి, ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్, కొంచెం హైబ్రిడ్ టైపే ఉంటాయి ఇవైతే. షో ప్లాంట్లో చెప్పాను కదా షో పింక్ గులాబీ అని, ఇది ఒక టైప్ ఆఫ్ గులాబీ అనమాట. ఇది కూడా చాలా చాలా హెల్దీగా ఉంది. ఇంకా కొన్ని 2-3 గులాబీ మొక్కలు అయితే కింద పెట్టేశాను అనమాట, ఇంటి కింద.
ఇవేమో టమాటా మొక్కలన్నీ కూడా ఈ ఫ్రిడ్జ్ది ఉంది కదా మాది పాతది, ఇందులో వేశాను. మంచి నారు వేస్తే పెద్దగా వచ్చేసాయి అనమాట మొక్కలైతే. ఇప్పుడిప్పుడే పూత పెట్టేస్తుంది. ఇటువైపున మిరపగింజలు వేస్తే ఇది ఒక్కటే వచ్చిందండి హెల్దీగా, మిగిలిన ఏవి రాలేదు. ఆ ఫ్రిడ్జ్ డోర్కే ఇట్లా హ్యాంగ్ చేసామన్నమాట షో ప్లాంట్స్ రెండు. ఇది వచ్చేసి మందార. ఇది షో పింక్ కలర్లో ఉంటుంది మందార. మందారాలు చెప్పాను కదా 4 రకాలు ఉన్నాయి ఇక్కడ అని, అందులో ఇది ఒకటి. అలాగే ఇది కూడా ఒక గులాబీ, ఇది కూడా మెరూన్ కలర్ గులాబీ అండి. పాత చెట్టు అనమాట ఇది. మొన్న ఇందాక చూపించినవన్నీ కొత్తవి. ఇది బంతినార తీసుకొచ్చాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఒక చిన్న పాట్లో పెట్టేశాను. ఇంకా పుదీనా అయితే ఇంట్లో వస్తుంది కదా మనం వంట చేసుకున్నప్పుడు మిగిలింది, అలా పెట్టేస్తే వేర్లు చక్కగా వచ్చేసింది అనమాట. 2 కుండీల్లో పెట్టాను. ఇది కూడా షో ప్లాంట్ అండి. దీనికి ఫ్లవర్స్ అవి ఏం రావు, బట్ గుబురుగా చాలా బాగుంటుంది చూడడానికి. ఇది ఒక మందార, ఇది కూడా పింక్ కలర్లో ఉంటుంది. ఒకటి రెడ్, ఒకటి పింక్. ఇది చూసారా, చింత చిగురు కోసం వేసానండి. అసలు వస్తుందా లేదా ట్రై చేద్దామని, చాలా బాగా వచ్చింది. తిని చూస్తే చాలా పుల్లగా అనిపించింది. ఈసారి ట్రై చేయాలనుకుంటున్నా ఎక్కువగా పెట్టి, బట్ సక్సెస్ అయింది. ఇవి రుద్రాక్ష పూలు, అలాగే దీన్ని పోకబంతి పూలు కూడా అని అంటారండి. ఇది నారు వేస్తే వచ్చినాయి అనమాట మొక్కలు, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది ఒక చామంతి, ఇది వైట్ కలర్ చామంతి. ఇంకా మొగ్గలు అవి పెట్టలేదండి. ఇంకొక పెద్ద టబ్బులో దోస తీగలు వచ్చాయన్నమాట. ఇవి ఎంతవరకు ఉంటాయో తెలీదు, నాకు తెలిసి ఇవి తీసేస్తామని అనుకుంటున్నా. ముడుచుకుపోతున్నాయి అనమాట ఆకులు అవి కూడా, ఇంకా హెల్దీగా రాదు కదా. ఇక్కడ ఈ పాట్లో వచ్చేసి మనం రణపాల చెట్టు అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకు కిడ్నీ స్టోన్స్కి కానీ క్యాన్సర్కి కానీ మంచిది అంటూ ఉంటారు. చూడండి, మనకు ఒక లీఫ్ మీద పెట్టేస్తే చెట్టు వచ్చేస్తుంది. చూడండి మధ్య మధ్యలో మొత్తం వేర్లు అనమాట, ఫ్రెష్గా భలే వస్తాయి కదా. ఈ పాట్లో వచ్చి ఒక 2 అలోవెరా మొక్కలు ఉన్నాయి. ఇందులోనే ఏప్రిల్ ఫ్లవర్ చెట్టు కూడా ఉందండి. అవి ఫ్లవరింగ్ అయితే ఇప్పుడైతే రాదు, ఏప్రిల్ టైంలో వస్తాయి. అది ఇదే. ఇంకా ఈ కుండీలోనే 2-3 మొక్కలు ఉన్నాయి. ఇంతవరకు మేడపైన ఉన్న మొక్కలండి ఇవన్నీ కూడా మీకు చూపించాను ఇంతకుముందు. సో మళ్ళొక్కసారి చూపించాలన్నా చెప్పేసి నేను క్లియర్గా చూపించాను. ఇంకా కింద పెట్టిన మొక్కలు వాటి గురించి కూడా నేను రీసెంట్ వీడియోస్లో షేర్ చేశాను. ఇది టచ్ మీ not అండి, మీకు తెలిసే ఉండొచ్చు. రీసెంట్గా తెచ్చాము, చిన్నది, ఇంకా కుండీలో పెట్టలేదు, జస్ట్ అలా పాకెట్లోనే ఉంది. పిల్లలు బాగా ఆడుతున్నారనమాట ఇంట్రెస్ట్గా. జస్ట్ అలా టచ్ చేస్తే ముడుచుకుపోతుంది కదా, సో వాళ్ళకి అదొక టైంపాస్ లాగా అనమాట. ఇంకా కిందికి వచ్చేసానండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో ఒకరు బీరకాయ బజ్జీ చూపించండి అన్నారు. నేనైతే ఎప్పుడూ వేయలేదండి, జస్ట్ మీరు అడిగారు కదా అని చెప్పి చేస్తున్నాను. మామూలుగా బజ్జీ పిండి ఎలా కలుపుకుంటానో అలాగే చేశాను. అంటే శనగపిండిలో కొంచెం బియ్యపిండి, వాము, ఉప్పు, లైట్గా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసి వంట సోడా వేసి ఇవన్నీ కలిపేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసేసి మామూలు మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే నేనైతే ఇంతకుముందు ఎప్పుడు వేయలేదండి బీరకాయ బజ్జీ, అసలు టేస్ట్ కూడా చేసినట్టు గుర్తు కూడా లేదు అసలు. బీరకాయ కర్రీ చేద్దామని ఇవాళ అనుకున్నాను. సడన్గా గుర్తొచ్చేసి అందులోంచి ఒక బీరకాయని తీసి ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. తొక్క అది తీసేసి డిన్నర్ కూడా బీరకాయ కర్రీనే చేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. దీన్ని ఇంకా అమాంతం పిండిలో ముంచి వేసేసుకుంటే బాగుంటుంది అనిపించింది. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. బీరకాయ బజ్జీ జస్ట్ అలా పిండిలో ముంచేసి ఇలా వేసాను, బాగున్నాయి అనిపించింది డిఫరెంట్గా. మామూలుగా ఎవరైనా పిల్లలు మిర్చి బజ్జీ తినడానికంటే కారంగా ఉంటుందని ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెటర్ ఆప్షన్ అనిపించింది. బీరకాయ మామూలుగానే మనకు కొంచెం లైట్గా స్వీట్ లాగా అలా చప్పగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా బజ్జీ వేసేస్తే హ్యాపీగా తినేస్తారు. ఇంకొకటి ఏంటంటే నాకేమనిపించిందంటే తిన్నప్పుడు ఇందులో కొంచెం స్పైస్ ఎక్కువ వేసుకుంటే బాగుండేదేమో అనిపించింది. అంటే కొంచెం కారము కాస్త ఎక్కువ వేసింటే కొంచెం స్పైస్ కూడా అనిపించేదేమో, మరి కొంచెం చప్పగా అనిపించాయి అనమాట. సో ఎక్స్పీరియన్స్ అయితే నచ్చింది. నాకు తెలియని ఒక రెసిపీని నాతో చేయించినందుకు thanks అండి. అలాగే ఈవినింగ్ నేను ఇంకా గ్రీన్ టీ పెట్టుకొని తాగేస్తున్నాను. టీ అయితే పెట్టుకోవట్లేదండి, ఒక్కదాన్నే ఉంటే ఒక్కోసారి కాఫీ కలుపుకుంటున్నా. ఇవాళ గ్రీన్ టీ అనమాట. ఇంకా పిల్లల్ని చదివిస్తున్నానండి. డైలీ వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అవుతారు కదా, వాళ్ళు కాసేపు ఆడుకోవడానికి వెళ్తామంటారు, వదిలేస్తాను. లేదు ఆడుకోవడానికి వెళ్ళని వాళ్ళ వర్క్ ఎక్కువ ఉంది అంటే చదువుకోవడానికి కూర్చుంటారండి హ్యాపీగా. రీసెంట్ డేస్లో వర్షాలు అవి పడ్డాయి కదా, ఇంకా కింద చాప లేకుంటే అసలు కూర్చోలేకపోతున్నాం, అంత చల్లగా ఉందన్నమాట. ఇంకా వీళ్ళని చదివిస్తున్నాను. డైలీ నేనేం అదే పనిగా కూర్చొని చదివించను. ఎప్పుడైనా ఇంకా నాకు డైరీ లేదు, చదివేది ఏమీ లేదు అని మా చిన్నోడు కొంచెం మొండి చేస్తాడు. డైరీ లేకపోయినా పర్వాలేదు ఒక సబ్జెక్ట్ తీసుకురా అని చెప్పి అలా కూర్చోబెట్టైనా చదివిస్తుంటానమాట. ఇంకా వీళ్ళని నెగ్లెక్ట్ అయితే చేయనండి, అలాగని బయటకి ట్యూషన్స్కి కూడా పంపించను. ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశానండి. అటువైపున ప్రెషర్ కుక్కర్లో కొంచెం శనగపప్పు పెట్టానమాట. విజిల్కి కొంచెం వాటర్ వేసేసి అందులో ఏం వేయలేదు, జస్ట్ అలా ఉడికించేస్తున్నా. ఇక్కడ బీరకాయ కర్రీ కోసం ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అది కూడా వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని లైట్గా జీలకర్ర మెంతులు పొడి వేసుకున్నాను. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలిపేసి బీరకాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నా. కొంచెం మరీ చిన్నగా కాదు, అలా మరీ పెద్దగా కాదు, మీడియం కింద కట్ చేశాను అనమాట. ఇది అలా వేగుతూ ఉంటుంటే ఇంకా అటువైపున జొన్న రొట్టె చేద్దామని అనుకుంటున్నాను. చూపిస్తానండి ఎలా చేస్తాననేది నేను. ఇక్కడ బీరకాయ సాఫ్ట్ అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసాను. అది కాస్త మగ్గడానికి కాసేపు మూత పెట్టేస్తే మగ్గిపోతుందన్నమాట.
తర్వాత ఇందులో ఇంకా ఉప్పు, కారం అది వేసేసుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది కదా బీరకాయ. ఇంకా ఇదంతా కలిపిన తర్వాత శనగపప్పు ఉడికించేసాం కదా అటువైపున, ఒక 2 విజిల్స్ వచ్చింది అంతే. దాన్ని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్కి కానీ అలా చపాతీకి కానీ రొట్టెకి కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా ఈరోజైతే డిన్నర్ అయితే ప్లాన్ చేశాను. ఇందులో ఫైనల్గా కొంచెం ధనియా పౌడరు అలాగే కొత్తిమీర వేసి దింపేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ టైమ్స్లో అలా కాకుండా నైట్ డిన్నర్ టైమ్స్కి బాగుంటుంది అనిపించింది. దీనికి కాంబినేషన్ కింద జొన్న రొట్టెలు చేసేస్తున్నాను. జొన్న రొట్టె ఎప్పుడే కానీ జల్లించుకొని పిండిని చేసుకుంటే బాగుంటుందండి. కొన్ని కొన్ని సైడ్లు ఏమవుతుందంటే గిర్నీలో వాళ్ళు పట్టేటప్పుడు మెత్తగా పట్టేస్తారు కొంతమంది. కొంతమంది ఏంటంటే కాస్త బరకగా పట్టేస్తారు. ఆ బరకగా పట్టించినప్పుడు మనకు అసలు పిండి అనేది సాగదు, రొట్టె అస్సలు సరిగ్గా రాదు. అందులో ఇంకా చక్కగా జల్లించిన తర్వాత వేడివేడి నీళ్లు వేసి ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టొచ్చు. టైం ఉంటే బాగా పిండి అనేది నానిపోతుందన్నమాట. ఇంకా లేదు టైం లేదనుకుంటే అప్పటికప్పుడని ఇలా కలిపేసి చక్కగా వేడిగా ఉంటుంది కదా వాటర్, ఇలా స్పూన్తో కలిపేసుకొని తర్వాత మనం చేత్తో కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇంకా రొట్టెలు అనేవి పామేసుకోవడమే. ఈ స్టవ్కి ఎక్స్ట్రా స్టాండ్ పెట్టుకున్నాను. పెనం అనేది అటు ఇటు జరగకుండా ఇది స్టేబుల్గా బాగుంటుంది. అలాగే డీప్ ఫ్రై టైమ్స్లో కూడా ఈ స్టాండ్ బాగా హెల్ప్ అవుతుందండి, కడాయి జరగకుండా. ఇంకా ఇదిగోండి ఇక్కడ రొట్టె చేసేసుకుంటున్నా. నాకు చెక్కపీట మీద చేసే అలవాటు అస్సలు లేదు. అయితే నా దగ్గరున్న పీట కూడా కొంచెం పాడైపోయిందనమాట. ఇంకా దాన్ని అసలు వాడడం లేదు, పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడైతే జొన్న పిండిని నేను ఇటే బండపైన చేసేస్తానమాట. చపాతీ అయినా సరే జొన్న రొట్టె అయినా సరే ఇలా చేయడమే అలవాటు. అదంతా అవ్వగానే వెంటనే ఇంకా కడిగేస్తానమాట అంతా కూడా. ఇదిగోండి జొన్న రొట్టె పిండి అయితే మొత్తం ఇలా నాకు ఎంతవరకు కావాలో, పెనంకి ఎంత సరిపోతుందో పిండి అంతవరకే తీసుకోవాలి. మరీ ఎక్కువగా చేసి పెద్దగా చేసామంటే వేస్ట్ అయిపోతుందన్నమాట పిండి అనేది. కొంతమంది తడిబట్ట పైన చేస్తారంట రొట్టె, నాకు అది అలవాటు లేదు. ఇలాగైతే బండపైన చేసేస్తాను పొడి పిండిని చల్లుకుంటూ ఇలా నొక్కుకుంటూ వెళ్ళిపోయామంటే చాలు. చేసే కొద్దీ జరుపుకుంటూ చేస్తే రొట్టె అనేది కొంచెం పెద్దగా వచ్చేస్తుంది. నేను మరీ మందంగా చేయనండి, ఇలా పల్చగా చేసేస్తాను అనమాట. ఈలోగా పెనం హీట్ అయిపోయింది కదా, దీనిపైన ఇంకా రొట్టె వేసేసి కాల్చుకోవడమే. కొంతమంది చాలా కడక్గా గట్టిగా తింటారంట. మా వాళ్ళైతే ఇలాగే తినేస్తారు. ఇట్లా వాటర్ అనేది చేత్తో కూడా చల్లొచ్చు, అప్పుడు స్టవ్ పైన అంతా అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి బర్నర్స్ పైన గలీజ్గా అయిపోతుంది. అందుకని ఒక చిన్న కాటన్ క్లాత్ని వాటర్లో ముంచి ఇలా దీనిపైన చల్లుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటూ రొట్టెలు చేసేసుకోవడమే. చాలా ఈజీ కదా. మరీ మందంగా చేస్తే కూడా తినాలనిపించదు రొట్టె అనేది. ఇదిగోండి చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట రొట్టెలు అనేవి.
ప్రతి రొట్టెని చేసేటప్పుడు పిండిని అదుముకుంటూ చక్కగా దాన్ని మాలిష్ చేసుకుంటూ చేసామంటే ఇలా వస్తాయన్నమాట. రొట్టెలు చేయడం అంతా అయిపోయిందంటే ఇంకా వంట చేసిందంతా అయిపోయినట్లే. ఈరోజు అందరికీ కూడా జొన్న రొట్టెలే, రైస్ అనేది లేదు. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడివక్కడ సర్ది పెట్టేసుకుంటున్నాను వేటి ప్లేస్లో అవి. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్స్ అవి ఉంటాయి, హడావిడి ఉండకుండా ఇవన్నీ ఎక్కడివక్కడ పెట్టుకున్నామంటే వంట అనేది ఈజీ అయిపోతుంది మళ్ళీ మార్నింగ్. ఇక్కడ పనంతా అయిపోయింది, డిన్నర్ కూడా చేసేసి వచ్చాము. ఇంక ఈ స్టవ్ అది అంతా చల్లగా అయిపోయి ఉంటుంది కదా, అప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను. వేడివేడిగా ఉండగానే అసలు చేయనండి. అది కాక మనం దానిపైన వాటర్ వేసి కడగడానికి కూడా ఉండదన్నమాట. ఈలోగా నేను గిన్నెలు అవన్నీ కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్య ఏమైందంటే మీకు చూపిస్తాను వీడియోలో, బొద్దింకలు అవి అప్పుడక్కడ కనబడుతున్నాయి అన్నమాట. రీసెంట్ డేస్లో నేను చూస్తే నాకు 1, 2 అలా కనిపించినట్లు అనిపించింది. వాటన్నింటినీ క్లియర్ చేసేయాలని ఈరోజు స్టవ్ అంతా డీప్ క్లీన్ చేసేస్తాను. ఇక్కడ గిన్నెలు అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా అదే పని ఉంటుందన్నమాట నాకు. ఇలా డైలీ గిన్నెలు అన్నీ కూడా నైటే కడిగి పెట్టుకుంటే మార్నింగ్ అసలు పని అనేది ఉండదండి పెద్దగా. అంటే కిచెన్లోకి మార్నింగ్ లేచి రాగానే గిన్నెలు అవన్నీ చూసామంటే అబ్బా ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేస్తారు అనిపిస్తుంది కదా. అందుకని నైటే చేసి పెట్టుకుంటే హాయిగా నిద్రపోవచ్చు. లేదంటే ఇంకా మనసంతా వీటిపైనే ఉంటుంది, ఇవన్నీ క్లియర్ చేయలేదు అన్నట్లుగా. ఏదో ఒక్కరోజు బిజీగా ఉండి ఇవన్నీ చేయకుండా పడుకున్నామంటే ఇంకా నెక్స్ట్ ఒక్క గిన్నె కూడా దొరకదనిపిస్తుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి వాటిని తీసేసాను. ఇదిగోండి చెప్పాను కదా బొద్దింకలు కనబడ్డాయి అని చెప్పేసి ఇక్కడ కాక్రోచ్ జెల్ అనేది పెట్టాను అనమాట. ఎక్కువగా షింక్ ఏరియాస్ అంటే మనకు వాడుకుంటూ ఉంటాం కదా, పైనుంచి రావచ్చు, పైప్స్ దగ్గర నుంచి రావచ్చు అని చెప్పేసి డౌట్ అనిపించిన ప్రతి ప్లేస్లో పెట్టానండి. వాటన్నింటినీ తీసేసాను. ఇక్కడ కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ అంతా కూడా కడిగేస్తున్నానండి. ఈ చిన్ని బ్రషెస్ బాగా హెల్ప్ అవుతున్నాయి. ఇవి చెప్పాను కదా ఇంతకుముందు అమెజాన్లో తీసుకున్నానని. 3 బ్రషెస్ వచ్చాయండి. వీటి బ్రెజిల్స్ అంటే ఒకటి చాలా షార్ప్గా ఉంది, ఒకటి చాలా సాఫ్ట్గా ఉంది, అలా వచ్చాయన్నమాట. కొంచెం మనం ట్యాప్స్ ఏరియా కానీ అలాగే ఎక్కడైనా కొంచెం రస్ట్ పట్టినట్టుగా అలా అనిపించిన ప్లేసెస్ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంది. అలాగే నేను షింక్ కూడా నీట్గా కడిగేసానండి, బ్రషింగ్ అది చేసేసి. ఇక్కడంతా కడిగేసిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో డ్రైన్ క్లీనర్ వేస్తున్నాను. అంటే మనకి ఇది చాలా బ్రాండ్స్లో కూడా దొరుకుతుంది, ఇప్పుడు అన్ని ప్లేసెస్లో దొరుకుతుందండి. నేనైతే డీమార్ట్లో లాస్ట్ టైం సరుకులకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. మనం 15 డేస్కి ఒకసారి కానీ లేదా 10 డేస్కి ఒకసారి కానీ ఇలా షింకులో ఇలా ఇది వేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత హాట్ వాటర్ వేసామనుకోండి, లోపల ఏదైనా బ్లాక్ అయి ఉన్నా కూడా అంతా కూడా క్లియర్ అయిపోతుంది. మనకు కిచెన్లో బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఎప్పుడైతే మనకు బ్యాడ్ స్మెల్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇంకా వెంటనే ఇలా బొద్దింకలు కానీ ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఇదిగోండి నేను ఈ హిట్ జెల్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ప్రైస్ కూడా 300 ఉంటుందండి.
అయితే ఏంటంటే చిన్న చిన్న పీసెస్ కింద ఈ అట్ట ముక్కను కట్ చేసుకుంటున్నా. ఇది ఎందుకు అంటే మనం ఏ ప్లేస్లో అయితే పెట్టామో ఇంకా మనకు అదంతా తీసేయాలి అనుకున్నప్పుడు దాన్ని జస్ట్ అలా పడేస్తే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఏదైనా తినడానికి కిచెన్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళకి అందుబాటులో లేకుండా కొంచెం దూరం దూరంన మనకు ఎక్కడైనా డార్క్గా అనిపించే ప్లేసెస్లో పెడితే సరిపోతుంది. మరి ఇదండి ఇవాల్టి నా ఈవినింగ్ టు నైట్ రొటీన్. అలాగే గార్డెన్ కూడా క్లియర్గా మీరు అడిగినట్టు చూపించానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.